ప్రభుత్వం చేస్తుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Sambasivarao. Right, ఇక మిగతా డీటెయిల్స్ చూస్తే వరద సహాయక చర్యలపై మాజీ సీఎం Jagan నీచ రాజకీయాలు చేస్తున్నారని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని మండిపడ్డారు. ప్రభుత్వం చేస్తున్న సహాయంపై మాజీ సీఎం ఇష్టానుసారంగా మాట్లాడటం సమంజసం కాదన్నారు. ఇక రాబోయే 2 రోజులు పారిశుద్ధ్యంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తామని తెలిపారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని సహాయక సహకారాలు అందిస్తున్నామంటున్న కేశినేని చిన్నితో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
నుంచి ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించి వరద బాధితులను ఆదుకోవడం, వరద బాధితులకి సహాయం అందించేటువంటి క్రమంలో ముందుకు వెళుతున్నటువంటి నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ఉన్నారు. సార్ చెప్పండి, మీరు నిరంతరం దాదాపు 4 రోజుల పాటు నిద్రాహారాలు మాని ఫీల్డ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఇప్పుడే బయటకు వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఎలా చూడాలి? అంటే ఎలాంటి సహాయ చర్యలు ఉన్నాయి?
ఇవాళ చూస్తే మొత్తం అంతా నిన్నటి వరకు ఆహారం, మంచినీరు, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసాం. మెడిసిన్లు, కిట్లు కూడా చూసాం. ఇప్పుడు ఇవాళ నుంచి మొత్తం సిటీ క్లీనింగ్ పెట్టాం. ఎక్కడైతే వరద నీరు తగ్గిపోయిందో అక్కడ ఫైర్ ఇంజిన్ల ద్వారా ఇల్లు ఇల్లు ప్రతి ఇల్లు క్లీన్ చేపిస్తున్నాం, ప్రతి రోడ్డు క్లీన్ చేపిస్తున్నాం. ఇది ఒక వినూతన ఆలోచన. chandrababu నాయుడు గారు, నారా chandrababu నాయుడు గారు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు మనలో పుట్టిన కొత్త ఆలోచన, ప్రతి ఇల్లు క్లీనింగ్. కాబట్టి ఇదే కార్యక్రమానికి వెళ్తున్నాం అందరం కూడా. తప్పకుండా అది ఆ కార్యక్రమం కూడా విజయవంతమైతే వాళ్ళ ప్రజల గుండెల్లో chandrababu నాయుడు గారు చెరగని ముద్ర, అంటే టెక్నాలజీని వాడుకుని క్రైసిస్ని బయటకు తీసుకురావడంలో దిట్టైన chandrababu నాయుడు గారి వినూతన ఆలోచనలే ఈ విధానాలు. కాబట్టి ఇంకొక 2-3 రోజుల్లో మొత్తం విజయవాడ అందరికీ నీళ్లు తగ్గంగానే చక్కటిగా మళ్ళీ క్లీన్ చేసి అందరికీ బాధితులకు ఉపశమనం కలిగాక ఫైనాన్షియల్ ప్యాకేజ్ కూడా ఇవాళ సాయంత్రం అనౌన్స్ చేయబోతున్నారు.
అంటే మీరు చూశారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, రాజకీయ కామెంట్స్, chandrababu గారిని ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్, వీటిని ఎలా చూడాలి? ఎంత దారుణంగా వరదలు.
డ్రామా ఆర్టిస్ట్ Jagan మళ్ళీ డ్రామాలు మొదలుపెట్టాడు. కోడి కత్తులు, బాబాయ్ హత్యలు అన్నీ అయిపోయినాయి. ఇవాళ కొత్త డ్రామా, మేము ఇచ్చిన మంచినీళ్ళ బాటిల్ ఇవాళ పాత రాజరాజేశ్వరిపేటలోకి వెళ్ళి మేము ఇచ్చిన మంచినీళ్ళ బాటిల్ తీసుకుని మళ్ళీ ఇస్తున్నాడు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఒక్క మంచినీళ్ళు కాదు కదా, ఏమి ఇలా కార్యకర్త ఒక్కడు రోడ్డు మీదకి రాలేదు. సిగ్గుందా మీకు? ఇంకా బుద్ధి రాలేదు మీకు. ప్రజలు బుద్ధి చెప్పినా నువ్వు మళ్ళీ నీ వికృత చేష్టలన్నీ ఆపి నువ్వు ఇవాళ ప్రజా జీవితంలో మెలగడం నేర్చుకో. Thank you.
మొత్తమే చూసుకుంటే కనుక వరద సహాయక చర్యల్లో ఇప్పటివరకు ఒక ఎత్తు అయితే కనుక ఇక రాబోయేటువంటి 2 రోజులు శానిటేషను, ఇంటింటికి నిత్యావసరాల పంపిణీకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. అదేవిధంగా వరద సహాయక చర్యలు చేసినటువంటి రాజకీయం, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ పైన కేశినేని చిన్ని కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.
వారిని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని మంత్రి.